ఆయన ద్వారబంధముల యొద్ద కాచుకొని ఆయన ఉపదేశమును వినుచు ఆయన ద్వారా వృద్ధి చెందినటువంటి సమూయేలుని మనం ఈరోజు ధ్యానించబోతా ఉన్నాం. సమూయేలు గురించి మనం ఇంతకుముందు అనేక విషయాలు చూసాం. అయితే మరి ప్రత్యేకంగా మరలా కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకొని మనము మరి దేవుని ద్వారా దీవెన పొందాలనేది మనం చేస్తూ ఉన్నాను. సమూయేలు ఏ ఏ టైంలో ఆ దేశంలో పుట్టడం జరిగిందంటే, మరి ఆ దేశంలో ఉన్నటువంటి దేవ దైవభక్తి మరి స్టాగ్నేట్ స్టాగ్నేట్ అవుతున్నటువంటి టైంలో, అంటే స్టాగ్నేట్ అంటే ఏం చెప్పుకోవాలంటే ఇంకా ఓకే భక్తి అంటే ఇంతేలే, ఇక భక్తి ఇంతేనా అని అన్న అనుకొని మరి ఒక ఆచార సంబంధమైనటువంటి భక్తితో నింపబడినటువంటి దినాల్లో మరి ఆ యొక్క సమూయేలు అక్కడ మరి జన్మించడం జరిగింది. ప్రియమైనటువంటి వాళ్ళారా, డెఫినెట్గా మనం చరిత్రలో చూస్తూ ఉన్నప్పుడు దేవుడు అనేకసార్లు చలనం లేని పరిస్థితిలో మరి ఏ విధమైనటువంటి మూమెంట్ లేకపోతే ఉజ్జీవం లేనటువంటి సమయాల్లో కొంతమంది వ్యక్తులను దేవుడు భూమి మీదకి తీసుకొచ్చి మరలా వారిని వారి ద్వారా ఉజ్జీవాన్ని తీసుకొచ్చినట్టుగా చూస్తాం. సో సమూయేలు కూడా ఇజ్రాయేలుల చరిత్రలో వారు స్టాగ్నేట్ అంటే there is no flow, there is no movement at all, కదలిక లేదనమాట, కదలిక లేదు. ఒక మొద్దుల్లాగా మరి ఏమీ పట్టించుకోకుండా, ఎన్ని చెప్తున్నా వినకుండా ఆ ప్రజలందరూ అలా ఉండిపోయారనమాట. ఒక ఒక సరస్సు దగ్గరికి వెళ్ళారనుకోండి, చిన్న సరస్సు దగ్గరికి వెళ్ళారనుకోండి, ఆ సరస్సులో ఉన్న నీళ్ళు కదలవు కదా. సరస్సులో ఉన్న నీళ్ళు ఆడిపోతాయండి, అక్కడే ఉంటాయి, అవి ఏం కదలవు. వస్తే సన్న సన్న చిన్న చిన్న అలలు వచ్చి ఏదో అలా ఒక అంగళం అంతా మందం కొంచెం ఏదైనా మనకి ఇది కనపడచ్చు, ఏమంటారు దాని పేరు, ఆసిలేషన్స్, లేకపోతే చిన్న చిన్న తెరలు, ఒక అంగళం అంత తెరలు ఏమన్నా ఆ తెప్పలు రావటం చూడవచ్చు. అదర్ దాన్ that ఆ నీళ్ళు అటు పోవు ఇటు రావు. కొత్త నీళ్ళు దాంట్లోకి వస్తాయో లేదో తెలియదు, కానీ దాంట్లో ఉన్న నీళ్ళు ఎక్కడికి వెళ్ళవు. సో చాలామంది జీవితాలు చాలామంది జీవితం కంటే కూడా ఈవెన్ ఇజ్రాయెల్ జీవితం అలా ఉండిపోయింది. స్టాగ్నేట్ అయినటువంటి పరిస్థితుల్లో, మూమెంట్ లేనటువంటి పరిస్థితుల్లో శామ్యూలు గారు మరి పుట్టినట్టు చూస్తాం. అయితే మరి ఈ ఈ ఆ దేశం అయితే కదలిక లేనటువంటి, మరి మరి ఏ విధమైనటువంటి పట్టింపు లేనటువంటి, ఏ విధమైనటువంటి ఆ లోతు లేనటువంటి పరిస్థితిలో ఉండిపోయింది. కానీ మరి సమూయేలు గారు మాత్రం ఒక సముద్రం వలె ఉప్పొంగుతున్నాడు. ఒక సముద్రం వలె ఆ ఆ యొక్క ప్రజల్ని కదిలించినట్టుగా చూస్తూ ఉన్నాం. సో ఆకాశంలో కానీ మార్పు వస్తే అప్పుడు దాకా బాగా ఎండతో తీవ్రంగా ఉన్నటువంటి వాతావరణం ఒక్కసారి ఉరుములు మెరుపులతో వర్షాన్ని ఎలాగూ కుమ్మరిస్తుందో, ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి ఇజ్రాయేల్ ప్రజల జీవితాల్లో మరి అటువంటి దీవెన వర్షాన్ని సమూయేలు గారు తీసుకొచ్చాడు తీసుకొచ్చినట్టుగా చూస్తాం. ఇతర రాజ్యాల్లాగానే వాళ్ళు కూడా ఆ యొక్క మరి ఏంటి రాజు కావాలని అడిగారు. వారి కోసం ఒక రాజుని, మరి ఆ రాజరిక వ్యవస్థను ఇజ్రాయేల్ ప్రజల ఆ చరిత్రలో తీసుకురావడానికి మరి మొట్టమొదటి రాజుని ఈ సమూయేలే అభిషేకించడం జరుగుతుంది. సమూయేలు చాలా ప్రయత్నాలు చేస్తాడు. బాబు, రాజరిక వ్యవస్థ మనకి సరైంది కాదు. రాజరిక వ్యవస్థ కానీ వస్తే వాళ్ళు ఆ రాజులకి మీరు ఎట్టి చాకిరీ చేయాల్సి వచ్చింది, మరి వాళ్ళు మీ మీద చిస్తు పన్ను వసూలు చేస్తారు, మీ పిల్లలు మీ యవనస్తులు, మీరు వాళ్ళకి దాసులు అయిపోవాల్సి వస్తుంది. మరి వాళ్ళు ఏదైనా తేడా చేస్తే అది దేశం మీదకి మరీ వచ్చిద్ది, దేశం అంతటికి దెబ్బడుతుంది, ఇది సరైంది కాదని చెప్పి ఎన్నోసార్లు హెచ్చరిస్తాడు. కానీ అతను ఇచ్చే హెచ్చరికలు, అతను ఎడ్యుకేట్ చేసేదాన్ని they did not care it. వారు ఏమాత్రం లెక్క చేయరు. ప్రియమైనటువంటి వాళ్ళరా, వాళ్ళకి ఏమైనా మార్పు తీసుకొచ్చిందా అంటే, అంతకన్నా ముందు ప్రభువే వారికి మరి నాయకుడిగా ఉండి కొంతమంది న్యాయాధిపతులను ఎన్నుకొని వారికి రక్షణ తీసుకొచ్చేవాడు. ఇప్పుడు రాజు యొక్క సంరక్షణలో వారికి కొంత ఉపశమనం కలుగుతుంది, కానీ దానివల్ల కూడా ఏం ప్రయోజనం లేదు. ఎందుకంటే తర్వాత కూడా చూస్తాం, సౌలు టైంలో కూడా అనేక సార్లు శత్రువులు యుద్ధానికి వచ్చినట్టుగా చూస్తాం. సౌలు కూడా ఏమీ చేయలేని పరిస్థితిని మనం చూస్తాం. అప్పుడు దావీదు లాంటి ఒక మరి భక్తిపరుడైనటువంటి రోషం కలిగినటువంటి ఒక యవనస్తుని దేవుడు ఎన్నుకొని వారి యొక్క మరి ఆ పరిస్థితిని చక్కబెట్టినట్టుగా మనం చూస్తాం. So either you are a judge, either you are a king, when the God is not helping you, you are just like that. న్యాయాధిపతి అయినా రాజైనా దేవుడు సహాయం చేయకపోతే ఎవరైనా సరే ఏమీ చేయలేరు. లక్షల కొలది సైన్యం ఉందనుకున్నా, మరి అసలు ఎవరు సహాయం లేదనుకున్నా కూడా ప్రియమైనటువంటి వాళ్ళారా, లక్షల కొలది సైన్యం ఉన్నా జయం రాదు. నాకు ఎవరూ లేరని ఒంటరిగా ఉన్నటువంటి న్యాయాధిపతికి కూడా జయం రాగలదు. అది మనం దేవుడు చేసే కార్యం. అందుకనే ఆయన పేరు ఆశ్చర్యకరుడు అని మనం చూస్తాం ప్రియమైనటువంటి వాళ్ళారా. మరి ఆ తర్వాత మరి ఈ యొక్క స సౌలు ఎవరైతే నూతనంగా అభిషేకించిన రాజు తప్పిపోతే ఎంతో వేదన చెందుతాడు, బాధపడతాడు. మరి ఆ దేశాన్ని, ఆ దేశం కొరకు నమ్మకంగా ఇంకా సైలెంట్గా ఉండి ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తాం. మరి రా ఆ రాజుని తను అభిషేకించినటువంటి రాజు విషయంలో ఎంతో పశ్చాత్తాపడుతూ ఉంటే దేవుడే తనతో మాట్లాడతాడు. వెళ్ళి ఫలానా ఇంటిలో ఉన్నటువంటి తన ఆ యెషయా యొక్క కుమారుల ఒకడిని మీరు నువ్వు అభిషేకం చేయమని ప్రభు చెప్తాడు. ప్రియమైనటువంటి వారలారా, మనం మనం చూస్తాం సమూయేలు చాలా ప్రార్థనాపరుడు. ఎటువంటి ప్రార్థనాపరుడు అంటే, మీ విషయంలో నేను కానీ ప్రార్థన చేయకపోతే అది నాకు పాపం అవుతుంది అని చెప్పడం మనం చూస్తాం. Really the faith and the dedication of Samuel is very much inevitable in our life. అది ఎంతో ఆహ్వానించదగినటువంటి మరి ఆ పరిస్థితి, ఆహ్వానించదగినటువంటి విషయం ప్రియమైనటువంటి వాళ్ళారా. కాబట్టి సమూయేలు వలె మనం కూడా మరి దేవుని యొక్క చిత్తాన్ని, దేవుని యొక్క ఉద్దేశాన్ని, దేవుని యొక్క నమ్మకత్వాన్ని ప్రదర్శించేదిగా ప్రదర్శించే వారంగా ఉందాం. మరి దావీదుతో ఆ సమూయేలు అసోసియేషన్ ఉన్నంతకాలం దావీదు ఎంతో బలంగా ఉన్నట్టుగా మనం చూస్తాం. మరి దావీదు ఎన్నోసార్లు అతని యొద్దకు వెళ్ళి మరి అతని సలహాలు తీసుకొని ముందుకెళ్ళిన పరిస్థితిని మనం చూస్తాం. ఒకవేళ సమూయేలే కదా దావీదుని అభిషేకించింది. మరి సమూయేలు దగ్గరికి వెళ్ళి, అయ్యగారు మరి మీరు నన్ను రాజు అని చెప్పి అభిషేకించారు, నేను రాజు అవడం తర్వాత సంగతి, కానీ నేను అరణ్యంలో తరంబడుతున్నాను, నాకు దిక్కుముక్కు లేని పరిస్థితుల్లో నేను ఇలా జీవిస్తూ ఉన్నాను, నీవు అభిషేకం చెప్పావు కదా, నువ్వు అభిషేకం ఇచ్చావు కదా, అసలు దాని ఉద్దేశం ఏంటి, ఎందుకు అభిషేకం ఇచ్చావని ఒకవేళ ఎన్నోసార్లు పోయి అడిగి ఉండొచ్చాము కదా. ఎందుకంటే దేవుణ్ణి అడిగినాడు. ఏమని అడిగాడు? ఓ దేవా, ఎన్నాళ్ళు కరుణింపకుండా ఉందువు, ఎన్నాళ్ళు నన్ను నువ్వు దృష్టి ఉంచవు అని చెప్పి కీర్తనలో కొన్నిసార్లు అడుగుతూ ఉంటాడు దావీదు. మరి దా దేవుణ్ణి అలా అడిగినోడు సమూయేలుని అడగకుండా ఉంటారా? అడిగే ఉంటాడు. మరి సమూయేలు ఎంతో మరి దీర్ఘశాంతముతో దావీదుకు అర్థమయ్యేటట్టుగా చెప్పే ఉండొచ్చు, నాయనా వెయిట్ చేయి, దుష్టుల యొక్క మరి ఆ బలమును అణిచివేసి నీతిమంతుల్ని దేవుడు లేపుతాడు, నా కుమారుడా ఆయన సన్నిధిలో కనిపెట్టు, దేవుని యొక్క నిరీక్షణకు ప్రతిఫలం దయచేస్తాడు, మాట సెలవిచ్చిన వాడు దేవుడే కదా, దాన్ని ఆయనే స్థిరపరుస్తాడులేని సమూయేలు తనకు చక్కగా బోధించి ఉండొచ్చు. కాబట్టి ప్రియమైనటువంటి వారు, అయితే సమూయేలు ఒక చిన్న లోపాన్ని మనం చూస్తాం. తన పిల్లల్ని సరిగా క్రమపరుచుకున్నట్టుగా మనం క్రమపరుచుకున్నట్టుగా సమూయేలు కనపడట్లేదు. మేబీ డ్యూ టు మినిస్ట్రీ, ఆ దేశంలో మరి అనేక ప్రాంతాలకు వెళ్ళి ప్రజలతో మాట్లాడుతా మరి బలి అర్పణ చేస్తూ ఆ ప్రజల్ని పురుకొల్పుచున్నటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఆ కారణం చేత తను ఫ్యామిలీలో సరైన టైం గడిపేవాడుగా లేడేమో. మరి వాళ్ళ పిల్లలు మాత్రం మరి సరిగా భక్తి నేర్చుకోలేదని మనం చూస్తాం. సమూయేలు పిల్లలు, సమూయేలు కుమారులు, సమూయేలు తర్వాత యాజకత్వం చేసి, సమూయేలు తర్వాత మరి ఇది న్యాయాధిపతి వ్యవస్థ లేదు, ఇక అంతటితో ఆగిపోయింది, సమూయేలుతోనే ఆగిపోయింది. కానీ అట్లీస్ట్ యాజకులుగా దేవుని సన్నిధిలో ఉండాలి. కానీ వారు అలా ఉండినట్టుగా లే మనం చూ ఉండినట్టుగా మనం చూడం. ఎందుకంటే వాళ్ళు భక్తి నేర్చుకోలేదు. చూసారా ఎంత భక్తిపరుడు, ఎంత పవర్ఫుల్, ఎంత మరి ప్రభావితమైనటువంటి వ్యక్తి, ఇతరులకు మేలు చేయగలిగిన వ్యక్తి సొంత పిల్లల విషయంలో మరి కొంత నిరుత్సాహాన్ని లేకపోతే అపజయాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. మనం ఎవరైనా సరే ప్రియమైనటువంటి వాళ్ళారా, Nobody is perfect in the world. ఎవరు ఈ లోకంలో పరిపూర్ణులు లేరు.
ఈ పరిపూర్ణత్వం ఎవరి ద్వారా సాధ్యమంటే ప్రభు ద్వారా మాత్రమే సాధ్యం. అందుకనే ప్రభు కృప మనకు తోడుగా ఉండని ఎడల మనం ఏమీ చేయలేం. ఒక మాటలో చెప్పాలంటే నేను ఇరవై సంవత్సరాలు ప్రభువులో నిలిచి ఉన్నానంటే అది దేవుని కృప. మేబీ మీరు నాకంటే విశ్వాసం ఎక్కువ ఉండి ఉండొచ్చు, నాకంటే ముందే ప్రభువు నమ్ముకొని ఉండొచ్చు. మరి మీరు ఒకవేళ ఎన్ని సంవత్సరాలు ప్రభువులో ఉండగలిగారంటే అది దేవుని కృప. ఎవ్రీబడి, నేను నేను మీరు మనందరం. ఒకవేళ ఎవడన్నా లేడు, ప్రభువులో లేడు అంటే కొన్ని సంవత్సరాలు బాగానే ఉన్నాడు, ఒక పది సంవత్సరాలు బాగానే ఉన్నాడు, ఆ తర్వాత ప్రభువులను తగి అంటే ప్రభువులో నుండి విశ్వాసాన్ని పోగొట్టుకుని ఉంటే ఆడి కృప లేదు అనుకోవాలి. నాకు కృప ఉంది అలానే అనుకోవాలి తప్ప నేను నీతిమంతుడిని, నేనంటే దేవుడికి ఇష్టం, ఆడంటే ఇష్టం లేదు, వాడు అనీతిమంతుడు అని అనుకోకూడదు మనం. ఎందుకంటే మనందరం అడవి ఒలీవ చెట్టు లాంటి వాళ్ళమే. మనందరం అడవి ఒలీవ చెట్టు లాంటి వాళ్ళం అండి. అయితే అడవి ఒలీవ చెట్టు లాంటి మనల్ని దేవుడు మంచి ఒలీవ చెట్టు అని యేసుక్రీస్తుతో మనల్ని అంటుకడితే ఆయనలో ఉన్నటువంటి ఆ మంచితనము, ఆ నీతి, ఆ భక్తి, ఆ విశ్వాసం, ఆ నిరీక్షణ, ప్రియమైనటువంటి వారులారా, ఆ పరిశుద్ధత మనలోనికి ప్రవహిస్తూ ఉంది. దాన్ని బట్టే మనం అడవి అనాగరికత్వం, అమాయకత్వం, అపవిత్రత, అపరిశుద్ధత, ప్రియమైనటువంటి వారులారా, అవిధేయత కలిగిన మనం ప్రభు యొక్క సారూప్యంలోనికి మార్చబడుతున్నాం అంతే. అర్థం చేసుకోండి. అలానే నాకేం పట్టిందిలే అని మనము మరి కష్టపడకుండా ఉండకూడ ఉండకూడదు. దేవుని యొక్క సన్నిధికి ప్రాధాన్యత ఇవ్వకుండా ఉండకూడదు. దేవుని యొక్క సన్నిధిలో ఒక క్రమమైన ప్రార్థన, భక్తిని, విశ్వాసాన్ని, వాక్యాన్ని చదవడం, నే మరి వినడం అనేది మానకూడదు. మీరు మీ వయసు ఒకవేళ ముప్పై సంవత్సరాలు, లేదా ఒకవేళ మీ వయసు నలభై సంవత్సరాలు, మేబీ యాభై సంవత్సరాలు, ఇంకెక్కువే అయ్యి ఉండొచ్చు. అయితే ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఏం తిన్నారు అని అడిగితే మీరు ఏమైనా చెప్పగలరా? అంటే ఏం తిన్నారు అంటే ఏమేమి ఆహారం తిన్నారు, లేకపోతే ఏ రోజున ఏం తిన్నారు అంటే ఎవరు ఏం చెప్పలేం ప్రియమైనటువంటి వారు. అంతెందుకు, ఇప్పటికి సంవత్సరం గడిచిపోయింది అనుకోండి. సపోజ్ ఇప్పుడు జూన్ ఫస్ట్ తారీఖు ఈరోజు, ఈ రోజుకి పోయిన సంవత్సరం జూన్ నుంచి ఈ సంవత్సరం జూన్ ఫస్ట్ తారీఖు వరకు ఎన్ని రకాలైన ఆహారాలు తిన్నారు అంటే ఎన్ని రకాలైన వంటకాలు తిన్నారు అని అడిగినా కూడా చెప్పలేరు. అంటే ఎన్ని స్పెషల్ టేస్ట్లు మీరు చూశారు అని చెప్పి అడిగినా కూడా మనం చెప్పలేం. బట్ అయినా అవి అవి మనల్ని అంటే అవి మనకేం చేసినాయి, శరీరానికి కావాల్సినటువంటి శక్తిని ఇస్తూ వచ్చాయి. మనకు గుర్తు లేదన్న అంత మాత్రాన అవి మనకి ఏమీ మేలు చేయలేదని మనం అనుకోకూడదు. లేదా గుర్తు లేదన్నంత మాత్రాన వాటి ద్వారా మనం ఏమీ బెనిఫిట్ పొందలేదని మనం అనుకోకూడదు. మన ఆత్మీయ జీవితం కూడా అంతే. మనం అనేకమైన వాక్యాలు వింటాం, కొన్ని మాత్రమే గుర్తుంటాయి, కొన్ని అసలు గుర్తుండవు. కొంతమందిని అడిగితే అసలు ఒక్క వాక్యం కూడా బైబిల్లో ఉన్నాయి చెప్పలేరు. అలా అంటే వాళ్ళు ప్రతిరోజు ప్రార్థనకు వస్తారు, ప్రతి మీటింగ్కి అటెండ్ అవుతూనే ఉంటారు, ప్రతి ప్రార్థనా కూటాల్లో పాల్గొంటారు, ఆదివారం అసలు తప్పకుండా దేవుని సన్నిధిలో ఉంటారు. కానీ ఒక్క వాక్యం కూడా చెప్పలేరు. అలా అని వాళ్ళు భక్తిపరులు కాదని అనుకోకూడదు. ఏంటంటే అంటే వారికి గుర్తుండదు అనమాట. ఏ రోజుది ఆ రోజే, ఏ రోజు తిన్నది ఆ రోజే మరి వారికి కావాల్సిన శక్తి ఇచ్చి బహిర్భూమిలోకి విడబడినట్లుగా మనకి ఎవరికైతే ఎలా ఉంటుందో అలాగే వారికి కూడా. అలాని ఇన్ని సంవత్సరాలు వస్తున్నారు ఇట్లానే ఉన్నారు అని అనటానికి లేదు. వారు అంటే దేవుణ్ణి ప్రేమిస్తున్నారు, దేవుని శక్తిని, దేవుని యొక్క విశ్వాసాన్ని, దేవుని అందలి ఏమంటారు దీవెన కొరకు వారు ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ మేబీ వాళ్ళ యొక్క వారికి దేవుడు అంతే కృపనిచ్చాడని మనం అనుకోవాలి. ఓకే, నేను ఎందుకు ఇలా చెప్పదలుచుకున్నానంటే, దేవుడి కృప మనకు తోడుగా లేని ఎడల మనం ఎవ్వరము ఏమీ చేయలేము, అంతే. అందుకని కృప కృప. సో ఇక్కడ సమూయేలుకి దేవుని యొక్క కృప తోడుగా ఉంది. అయితే కొన్ని విషయాల్లో దేవుని కృపను పొందుకోలేదు. ప్రియమైనటువంటి వాళ్ళారా, నాకున్నది ఏదైనా సరే నా నీతి వలన వచ్చిందా అని నేను చెప్పలేను. కానీ మేబీ నేను ప్రభువును ప్రేమించాను, అదొకటి నాకు తెలుసు. రెండోది, నా ప్రభువే నాకు సహాయం చేయగలడు, నా ప్రభు తప్ప నాకు ఎవరూ సహాయం చేయలేరనే విశ్వాసం నాకు ఉంది. మూడోది, ఆయన చిత్తం, ఇస్తే ఇస్తాడు, లేకపోతే ఇవ్వడు. ఆయన చేస్తే చేస్తాడు, లేకపోతే చేయడు. బట్ నేను ఒక అడిగేవాడిగా నేను మాత్రం అడగాల్సిందే అని నిశ్చయించుకొని నేను అడుగుతూ ఉంటాను. ప్రభు తన చిత్తంలో ఉన్నది దయచేస్తాడు, తన చిత్తంలో లేనిది దూరపరుస్తూ ఉంటాడు.
సో సమూయేలులో కొన్నటువంటి మంచి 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 మనసు ఏంటంటే, he never depend on the money. డబ్బు మీద కానీ హోదా మీద కానీ, మరి తన యొక్క మినిస్ట్రీకి ఒకవేళ డబ్బు గురించి కానీ, లేకపోతే తను చేసే ఆ సేవలో మనీని అక్యుములేట్ చేసినట్టు కానీ మనం చూడం. ఎందుకంటే తన యొక్క తను చాలా చిన్న గృహంలో ఉంటున్నట్టుగా మనం వింటాం. మరి ఒకవేళ తనే మరి దేశానికే ఒక న్యాయాధిపతిగా ఉంటే తప్పకుండా అందరు ఇచ్చినటువంటి గిఫ్ట్ల ద్వారా తను మంచి ధనవంతుడై ఉండాలి. కానీ మనం చూస్తే అలా లేడు. మరి అయితే వాళ్ళ పిల్లలు, ఇదేంటి మా నాన్న పెద్ద నాయకుడిలాగా ఉండి మాకేమీ మేలు చేయట్లేదు, మాకేమీ ఇంట్లోకి ఏమీ రావట్లేదు, రాబడి రావట్లేదని వాళ్ళ పిల్లలు కొంత ధనాపేక్ష కలిగినట్టుగా మనం చూస్తాం. మరి సమూయేలు వైఫ్ గురించి అయితే మనకి ఏమి తెలీదు. మరి ఆమె గురించి అసలు ఒక్క మాట కూడా రాసినట్టు లేదు, రైట్? కానీ సమూయేలు పిల్లలు కొంత భక్తిని నేర్చుకున్నట్టుగా కనపడట్లేదు. సో కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, రైట్, సో అట్లీస్ట్ మన భక్తిని మనం కాపాడుకోవడం అనేది చాలా ముఖ్యం. తన ఘటాన్ని తను పరిశుద్ధంగా పవిత్రంగా సమూయేలు కాపాడుకున్నాడు. తన పిల్లలకి ఎంత బోధించి ఉండొచ్చు, బట్ వారు నేర్చుకోలేదు. నేర్చుకున్న వాడికి నేర్చుకున్నంత, తీసుకున్న వాడికి తీసుకున్నంత. ప్రియమైనటువంటి వాళ్ళరా, కాబట్టి మీకు కూడా పిల్లలు ఉన్నప్పుడు ఒకళ్ళు మీరు చెప్పిన మాట విని చక్కగా వర్ధిల్తూ ఉంటారు. కొంతమంది మీరు చెప్పిన మాట వినకుండా కష్టాలు పాలవుతూ ఉంటారు. అయినా వారు మీ పిల్లలు పిల్లలు కాకుండా ఉండరు. అయితే ఎవరు చేసుకున్న దానికి వారే వారు తగినటువంటి దీవెన్ని పొందుతారు, రైట్? సో ఎవడైతే భక్తి శ్రద్ధలతో వినయ విధేయతలతో ఉంటారో వారు తగినటువంటి ప్రతిఫలాన్ని పొందుకుంటారు. కాబట్టి ఈ విషయాన్ని మనసులో ఉంచుకొని సమూయేలు లాంటి మరి భక్తి, సమూయేలు లాంటి విశ్వాసం, సమూయేలు లాంటి నిలకడైన పరిస్థితి మనకు రావాలని, మనకు ఉండాలని దేవుడి సన్నిధిలో కనిపెడదాం. అంతేకాకుండా మరి సమూయేలు కొన్ని విషయాల్లో మరి ఆ కుటుంబాన్ని క్రమపరుచుకునే విషయంలో, పిల్లల్ని భక్తిలో పెంచుకునే విషయంలో సమూయేలు కూడా దేవుడి కృపను పొందుకోలేకపోయాడు. మరి దేవుడికి ప్రార్థన చేద్దాం, ప్రభువా మాకు నీ కృప దయచేయండి నాయన, మేము మా పిల్లల్ని చక్కగా పెట్టుకోగలిగినట్లుగా, మేము నాయన నీవు ఏదైతే రో సారూప్యంలో ఏ ఉద్దేశంలోనైతే మమ్మల్ని ఉంచాలనుకున్నావో ఆ యేసుక్రీస్తు సారూప్యంలోనికి మమ్మల్ని తీసుకురండి ప్రభువా అని మన వినయ విధేయతలతో ప్రభు సన్నిధిలో కనిపెట్టుకుందాం. దేవుడు మనకి ఈ సమయాన్ని ఆశీర్వాదకరంగా ఇలా ఈ యొక్క మరి సమూయేలు మరి జీవితాన్ని ఒక షార్ట్గా మనం మరి ధ్యానించిన దాన్ని బట్టి దేవుడు మనకు సహాయం చేయను గాక. Okay, God bless you. ప్రార్థన చేసుకుందాం.